మరో ఉత్తరం చూద్దామండి. విజయవాడ నుంచి సందీప్ రాస్తున్నారు. దేవాలయం పక్కన ఇల్లు తీసుకోవచ్చా, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
మానవ జీవితంలో జ్యోతిష శాస్త్రరీత్యా మనిషి పైన పడేటువంటి ప్రభావం అరవై శాతం, వాస్తుశాస్త్రరీత్యా ఇరవై శాతం, దైవ చింతన రీత్యా ఇరవై శాతం. మరి దైవ చింతన ఉన్నటువంటి గృహంలోకి వాస్తు దోషం ఉన్నప్పటికీ కూడాను అంత గొప్పగా ఏమీ పనిచేయదు అని చెప్పేసి శాస్త్రాలు చెప్పినప్పటికీ దేవాలయ పరిసర ప్రాంతంలో మాత్రం ఇంటి నిర్మాణం చేయరాదు అంటోంది వాస్తుశాస్త్రం. ఏ ఇల్లు ఎవరు కట్టుకున్నా దేవాలయానికి మీ గృహానికి కనీసం రెండు వందల అడుగుల దూరంలోనే దేవాలయం ఉండాలి. దేవాలయంలో ప్రతిష్ఠించినటువంటి ఆ యొక్క ధ్వజస్తంభపు నీడ మీరు కట్టినటువంటి ఇంటిపైన పడనే పడకూడదు. గాలిగోపురపు నీడను మీ యొక్క గృహం పైన పడకూడదు అని శాస్త్రం. శివాలయానికి ఎదురు, విష్ణాలయానికి వెనుక భాగం కూడాను గృహ నిర్మాణాలు చేయటం అంత శుభకరం కాదు అని చెప్పేసి కూడా శాస్త్రం. ఇవన్నీ కూడా విశ్వకర్మ వాస్తురీత్యా మన జీవన శైలిలో వాస్తు చుక్కానిలా పనిచేస్తుంది అని చెప్పడానికి సూత్ర ప్రాతిపదికలు. దేవాలయం ఎందుకని దూరంగా ఉండాలి అంటే నిత్యం కూడా ఆరాట పోరాట వ్యవస్థలో జీవితాన్ని గడిపేటువంటి వ్యక్తికి కాసేపు మానసిక ఊరటను కలిగించడానికి, మనసంతా పరిపూర్ణంగా ఆ దైవం పట్ల లగ్నం చేసుకోవడానికి కాస్త దూరంగా కనుక ఉన్నట్లయితే ఈ గృహంలోని జంఝాటాలు ఇతన్ని వేధించవు. గృహం పక్కనే దేవాలయం ఉంటే ప్రతిరోజు కూడా రా ఈ దేవాలయానికి వెళ్ళి ఆడుకుంటారా పిల్లలారా అని చెప్పేసి పిల్లల్ని కూడా అంటం జరుగుతుంది కదా. ప్రతి చిన్న విషయానికి దేవాలయంలోకి వెళ్ళి మాట్లాడటం ఇవన్నీ చేస్తూ ఆ గృహమే దేవాలయంగా మారిపోవడానికి ఆస్కారం ఉంటుంది అక్కడ. అందుచేత దేవాలయ పవిత్రత దేవాలయందే. అక్కడికి వెళ్ళినప్పుడు మనసు నిండా ఆ పరంధామని తలుచుకుంటూ జీవన్ముక్తికి మార్గాన్ని అన్వేషించేటువంటి ప్రభావమే దేవాలయాల్లో దాగిన పరమార్థం. భక్తి చింతనతో ఆ దేవాలయంలోకి అడుగుపెట్టి ఆ స్వామిని అర్చన చేయటము లేక అర్థించడము చేస్తాం. ఇక్కడ ఆ దేవాలయం పక్కనే కనుక ఉన్నట్లయితే ఆ ప్రభావాలు తక్కువైతాయి. ఆ యొక్క మానసికంగా వచ్చేటువంటి భక్తి భావన స్ఫూర్తి అంత గొప్పగా రాదు. అందుచేత మానవ జీవన జీవిత నడకకు ఇవన్నీ కూడాను సూత్ర ప్రాతిపదికలే. వీటిని గనక ఆచరించినట్లయితే సర్వే సర్వత్రా శుభం జరుగుతుంది అని చెప్పేసి శాస్త్రవచనం.
Dharma.